హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇంకా పెళ్లి నుంచి ఇంటికి వెళ్తాను. హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. ఇంకా షార్ట్ వీడియో చూస్తే అర్థమవుతుంది, నేనైతే marriage కి వెళ్ళినా అనమాట. ఆ వ్లాగ్ని ఈరోజు మీతో షేర్ చేస్తాను. నిన్న మొన్న ఇంకా విలేజ్లో కొంచెం బిజీగా ఉండేసరికి నేను ఎడిటింగ్ చేయడం కష్టమైంది, అందుకోసమని షేర్ చేయలేకపోయినా. మార్నింగ్ లేవగానే ఐరన్ పని మొదలు పెట్టుకున్నా. ఈ శారీ ఐరన్ చేసుకున్నా, మస్తు ఇయర్స్ అవుతుంది నా బట్టలు నేను ఐరన్ చేసుకోక. ఇంకా మా ఆయన విషయానికి వస్తే, నేను ఐరన్ బాక్స్ తీసుకున్న కొత్తలో అయితే ఎవ్రీ వన్ వీక్ ఒకసారైనా చేస్తా, కనీసం at least monthly two times అయినా చేస్తా అని అనుకునేదాన్ని. అట్లనే చెప్పిన కొనేటప్పుడు ఆయనకి, ఎందుకులే ఇప్పుడు నీకు టైం ఉండదు చేయడానికి, నేను ఏదన్నా అవసరం ఉంటే బయట చేయించుకుందాంలే అన్నాడు అనమాట. కానీ మన ఆడోళ్ళ మనకి ఎట్లుంటుంది, మనకు పని వచ్చి కాబట్టి మనం చేసుకుంటాం, చేసుకోగలుగుతాం కాబట్టి మనకు ఐటమ్ ప్రతిదీ ఇంట్లో ఉండాలన్నట్టుగా మనకు అనిపిస్తుంది. సో అట్లయితే తీసుకున్నాం. ఇదంతా స్టోరీ. కాకపోతే చెప్పిన విధంగా మంత్లీ టూ టైమ్స్, వారానికి ఒకసారి అట్లా చేయట్లే, కానీ ఆయన అడిగినప్పుడు మాత్రం తప్పకుండా చేసిస్తా. ఆయన కూడా ఆహాని స్కూల్ ఏదైనా అకేషన్ ఉన్నప్పుడు చేసుకుంటాడు. నాయి మాత్రం ఫుల్ నెగ్లెక్ట్. ఇన్ని ఇయర్స్ తర్వాత మళ్ళీ ఈరోజు చేసుకున్నా అని చెప్తానమాట. సో ఈ స్టోరీ అంతా చెప్పేసరికి మేము హన్మకొండకు వచ్చేసినాం రెడీ అయ్యి. నేను అనుకునేది ఏంటంటే, మనకు తెలిసిన వాళ్ళు మన వీడియోస్ని కంప్లీట్గా అయితే అసలు చూడరు, ఎందుకంటే ఎవ్రీథింగ్ వాళ్ళకు తెలిసే ఉంటుంది మన లైఫ్ స్టైల్ అన్నీ, కాబట్టి చూడరు నేనైతే అనుకుంటున్నా. కానీ నాకు ఈ మధ్య మేము చూస్తున్నాం చూస్తున్నాం అని చెప్తున్నారు అనమాట. మీరు చూసేది నేనైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. సో మీరు చూసినట్టు నాకు తెలియాలంటే మీరు కామెంట్ చేస్తేనే కదా ఎవరెవరు చూస్తున్నారని నాకు తెలిసేది. కాబట్టి ఒక లైక్ ఇచ్చి కామెంట్ చేయండి వ్లాగ్ నచ్చితే మాత్రం. నా వీడియోస్ని రెగ్యులర్గా చూసే వాళ్ళు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే కొత్తగా వచ్చిన వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్రస్తుతానికి ఇప్పుడైతే మనం హన్మకొండలోని తారా గార్డెన్లో ఉన్నాం. మనం వచ్చిన అకేషన్ ఎవరిది అంటే marriage, మా పిన్ని వాళ్ళ అక్క కూతురుది అనమాట. నా పక్కన ఉన్నది కదా తను మా పిన్ని వాళ్ళ అక్క, వాళ్ళ పెద్ద కూతురు marriage కి వచ్చినాం అనమాట. అక్క వాళ్ళైతే రాలేదు. సో ఇంకా మా బావ, ఈయన, నేను అందరం కలిసి ఒక ఫ్యామిలీ ఫోటో దిగేసినాం. ఇంకా తర్వాత లంచ్ టైము, ఇక్కడ మా పిన్ని ఎత్తుకున్నది ఫ్రెండ్స్ని. ఇంకా లంచ్ చేసి వచ్చి కాసేపు కూర్చున్నాం అంతే, ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ అంతే. ఇక్కడ మనకు పెద్దగా తెలిసిన వాళ్ళు కూడా ఎక్కువ ఎవరు లేరు. ఇంకా ప్రిన్స్కి కూడా చాలా బోరింగ్ ఉన్నది, నిద్ర వస్తుంది అనుకుంటా. సరే ఇంకా మనమైతే ఇంటికి వెళ్దాం అనిపించింది నాకు కూడా. బొల్లికుంటకు మేము ఇప్పుడు వెళ్ళేది. ఆహానైతే వీరే లెవెల్లో పోజ్ ఇచ్చిండే, కానీ అయితే నాకు భలే నచ్చింది. వాడు అనుకోకుండా అట్లా రివర్స్లో ఎక్కిండు అనమాట. ఇంకా నేను షూట్ చేసి అట్నే పెట్టేసిన. ఇక్కడ చూడండి ఎట్లా చూస్తాడో కళ్ళ మీద నుంచి. మా ఇంగ్లీష్ సార్ కానీ తెలుగు సార్ కానీ అట్లనే చూసేది, నాకు గుర్తొచ్చింది భలేగా. ఇప్పుడు మేము ఒక స్పెషల్ కుల్ఫీ పాయింట్ దగ్గర ఉన్నాం. భద్రకాల్ బండ్ ఎంట్రన్స్ స్టార్టింగ్లో ఇక్కడ ఉంటుంది కుల్ఫీ పాయింట్, అయితే సూపర్ ఉంటుంది. ఫస్ట్ నుంచి ఇక్కడనే తింటోళ్ళం. First time prince kulfi taste చేయడం. ఎట్లున్నదిరా, బాగుందా? బాగుంటానో మళ్ళీ అడుగుతుంది, లేదంటే తినదు. అంటే నచ్చింది అన్నట్టే దీని అర్థం, లేదంటే అసలు వద్దంటది, నెట్టి పడేస్తుంది బయటికి. తిన్నానా? బాగుంటుంది, ట్రై చేయి ఒకసారి. ఎప్పుడు కొనియం కదా, ఎప్పుడో ఒకసారి కదా. వద్దా? ఎందుకు?
టేస్ట్ మాత్రం సూపర్ ఉన్నది, అసలు మామూలుగా లేదు. ఈ పక్కనే ఉంటుంది కుల్ఫీ ఫ్యాక్టరీ కదా, కుల్ఫీ ఫ్యాక్టరీ ఈ పక్కనే ఉంటుంది ఈ ఏరియాలో. అందుకోసమని ఇక్కడ బాగా ఫేమస్. ప్రతి ఒక్కరు ఇట్లా రోడ్ పై నుంచి వెళ్ళిపోయేటోళ్ళు ఇక్కడ ఆగి తింటారు. ఒకసారి అయితే ఈవినింగ్ అయితేనే ఉండేది, ఇట్లా డే టైంలో ఉండకపోయేది. వెయిట్ చేసి చూసి లేకుంటే పోయేటోళ్ళం కదా. ఇప్పుడు డే టైంలో కూడా పెడతారు. అంటే అప్పుడు ఇక్కడ భద్రకాళి బండు పల్లె కాబట్టి డే టైంలో ఉండకపోయేది.
హైదరాబాద్లో ట్యాంక్ బండ్ ఎట్లనో వరంగల్లో భద్రకాళి బండ్ అట్లా అనమాట.
తిన్నా ఇంకొకటి తెచ్చుకుందాం మనం.
రీసెంట్గా ఓపెన్ అయింది, మస్తు ఉంటుంది. ఈవినింగ్ టైంలో అంటే ఒక సిక్స్ తర్వాత బాగుంటుంది, వ్యూ మంచిగా కనిపిస్తుంది అనమాట.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇంకా పెళ్లి నుంచి ఇంటికి వెళ్తాను. ఫ్రెండ్స్ కూడా హాయ్ చెప్తాంది. నిన్నటి వ్లాగ్లో చెప్పినా కదా పెళ్ళి ఉన్నది వెళ్ళాలి అని. ఇవాళ అయితే మేము వచ్చేసరికి టూ దాటిపోయింది. పెళ్ళి అటెండ్ అయ్యి ఇప్పుడైతే బొల్లికుంటకు స్టార్ట్ అయ్యి వెళ్తాను. ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో మనం అయితే ఇంటికి చేరుకుంటాం. హన్మకొండ నుంచి బొల్లికుంట ఎయిటీన్ కిలోమీటర్స్ అట్లా ఉంటుంది. వరంగల్ నుంచి అయితే ట్వెల్వ్ కిలోమీటర్స్. ఆల్రెడీ మేము హన్మకొండ నుంచి స్టార్ట్ అయినాం కాబట్టి ఇంకా తొందరలోనే ఇంటికి వెళ్తాం. ఇంకా ఆహాన్ మస్తు వెయిటింగ్ అనమాట ఇంటికి పోయి వాళ్ళ చెల్లెలతో ఆడుకోవడానికి. అక్క వాళ్ళైతే రాలేదు పెళ్ళికి, వస్తారేమో అనుకున్నాం కానీ కొంచెం తొందరనే వద్దాం అనుకున్నాం ఈరోజు. కాకపోతే కాకపోతే ఆహాన్ ఫైల్స్ ఇవ్వడం స్కూల్లో కొంచెం టైం పట్టింది. ఫైల్ తీసుకొచ్చుకున్నాడు అనమాట ఆహాన్ నుండి వాళ్ళ నాన్న వెళ్ళి. అమ్మా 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 వద్దు వద్దు వద్దు. ఇంతసేపు మస్తు చిరాకుగా ఉండే ఫ్రెండ్స్. ఈ ఫ్రాక్ అసలు నేను వేయనని అనుకున్నా, సమ్మర్ కదా కొంచెం చిరాకుగా ఉంటుందని. ఇది నెట్ స్మూత్గానే ఉన్నది, రఫ్గా ఏం లేదు. కాకపోతే మార్నింగ్ బీరువా నుంచి బట్టలు తీయగానే ఈ ఫ్రాక్ పట్టుకొని వేసుకుంటా అని అటు ఇటు పట్టుకొని తిరిగింది అనమాట. మస్తు నవ్వొచ్చింది అసలు. ఆ పాత బ్యాంగిల్స్ కూడా తీసి పక్కన పడేసి ఇవి వెయ్యమని చెప్పింది అనమాట. మొన్న రీసెంట్గా మేము కొమ్మల జాతర పోయినాం, అక్కడ తీసుకొని ఉండే. ఇవి తీసి పక్కన పడేసి, అంటే ఆ పాతవి తీసి పక్కన పడేసి ఇట్లా చూపిస్తుంది అనమాట. మమ్మీ అమ్మి అమ్మి అని చూపిస్తుంది గాజులు వేయమని. కొత్త గాజులు ఏనా? గాజులు ఏమి చూపెట్టు. అవేనా? అవేంటి అవి? గాజులు గాజులు అట్లా అనమాట. నాకైతే మస్తు హ్యాపీగా అనిపించింది. ఫస్ట్ టైం అసలు ప్రిన్సీ రెడీ కావడానికి బాగా ఇంట్రెస్ట్ పెట్టింది. ఫ్రాక్ వేసుకున్నది, ఫ్రాక్ వేసుకున్న తర్వాత గాజులు ఏమని కూడా పెట్టింది. మళ్ళీ తర్వాత టిక్లీ, నా టిక్లీ ఒకటే పెట్టుకుంటా అని మస్తు ట్రై చేసింది అనమాట. ఇంకా మళ్ళీ ఆమెకు వేరే టిక్లీ అంటే తెలుసారా? చెప్పురా టిక్లీ అది చూపెట్టు. ఎక్కడున్నది? అక్కడే కాదు, ఇక్కడ చూపెట్టు, నా ఫేస్ మీద చూపెట్టు. అక్కడ పెడతారా టిక్లీ? సరే, ఇక టిక్లీ కావాలని గొడవ వేసింది, ఇంకో పెట్టుకున్నది. ఇంకో డ్రెస్కి వచ్చింది ఆఖరికి.
ఇక్కడ పడ్డది టిక్కి అట్లా అనమాట. మొత్తానికైతే ప్రిన్స్ పాప అల్లరి స్టార్ట్ చేసింది, మామూలుగా స్టార్ట్ చేయలేదు చాలా. ఇంకా బాయా అక్కడ ముందు వెహికల్ పోతా అంటే బాయ్ చెప్తాను అనమాట. అల్లరి చేసినప్పుడు అట్లా డైవర్ట్ చేస్తా అన్నట్టు నేను. పక్కన ఆటో పోయినా బస్ పోయినా వాళ్ళకి బాయ్ చెప్పు బాయ్ చెప్పు అంటే చెప్తుంది. అట్లనే ఇప్పుడు కూడా చెప్తాంది. ఇప్పుడే కుల్ఫీ ఐస్ క్రీమ్ తిన్నది, ఫస్ట్ టైం టేస్ట్ చేసింది, మంచిగా నచ్చింది ప్రిన్స్కి అయితే టేస్ట్. అహం తినలేదు, వద్దన్నాడు. వాడికి కొంచెం కార్లో ఏసీ వేస్తే పడదనమాట, అందుకోసమని జర్నీ చేసినప్పుడు ఏం తినాడు, ఏది అడిగినా కూడా వద్దు వద్దు అంటాడు. దాన్ని ఏమంటారు నాని, బైనాక్యులర్, దాంతో ఎంజాయ్ చేస్తాను వాడు చూసుకుంటా, జూమ్ ఇన్ జూమ్ అవుట్లో చూస్తాడు. డాడీ ఎయిర్పోర్ట్ దగ్గరికి వచ్చినాం కదా, కనబడతానయా? ఏరోప్లేన్ కనిపిస్తుందా? ఉంటాయి కదా కనిపించడానికి.
కొంచెం ముందు పోతే
ముందుగా చిన్న చిన్న అయితే ఉంటుంది. పక్కనే mamnoor airport. రీసెంట్గా న్యూస్ అయితే వచ్చింది, చూడాలి. ఇక్కడ ఎంత తొందరగా స్టార్ట్ అయితే అంత తొందరగా బెనిఫిట్ ఉంటుంది ఈ చుట్టుపక్కల విలేజెస్. ఈ ఎయిర్పోర్ట్ ఒకవేళ ఓకే అయితే మాత్రం మా విలేజ్ వరకు వస్తుంది. మా విలేజ్లో సగం ఈ ఎయిర్పోర్ట్లోనే కలిసిపోతుంది అంట.
వాళ్ళు ఉంటాయి చిన్న గ్లైడర్స్,
అప్పుడు ఈ ఎయిర్పోర్ట్కి ఎక్కడానికి ఎవరు వచ్చినా కూడా మా ఇంటికి వచ్చిన మా ఊరికి వచ్చినట్టే మీ అందరూ.
చిన్న గ్లైడర్ ఉంటుంది, దాంట్లో ఉంటాయి
ఆ చిన్న గ్లైడర్స్ అట్లాంటి ఇప్పుడు అక్కడ ఉండి ట్రైనింగ్ ఇప్పిస్తా అంటారు ఒకరిద్దరు.
దాంట్లో ఉంటాయి అదే అదే
అక్కడ ఒకటి షెడ్ లాగా ఉన్నది, దాని లోపల ఉంటుంది. ఇక్కడైతే వస్తుంది, చూడాలి ఇంకా ఎట్లుంటుంది అనేది చూద్దామా.
ప్రిన్స్ని ఫస్ట్ టైం నేను ఇట్లా నోటీస్ చేసుకోవడం అయితే ప్రతి దానికి ఆన్సర్ ఇవ్వడం, నేను ఎంత కొంచెం హార్డ్ వర్డ్స్ మాట్లాడుతుంటే కూడా వాటిని అనడానికి అంటే తనకు వచ్చినంత వరకు పలకడానికి ట్రై చేస్తాను. మస్తు హ్యాపీగా అనిపించింది.
వచ్చేసినాం వచ్చేసినాం వచ్చేసినాం.
డబ్బులు అయినా
నానమ్మ నాని నాని
వచ్చేసినాం అనడానికి ఎట్లా ట్రై చేస్తుంది, నాకైతే మస్తు క్యూట్గా అనిపించింది. చిన్నపిల్లలు ఇట్లా క్యూట్ క్యూట్గా మాట్లాడుతుంటే సూపర్ హ్యాపీగా అనిపిస్తుంది. మనం డిసప్పాయింట్లో ఉన్నప్పుడైతే మంచిగా ఈజీగా నవ్వేస్తాం అనమాట తెలియకుండానే. ఇక్కడ ఇంటి ముందుకు వచ్చేసింది కార్ అయితే. లోపలికి వెళ్ళడానికి ఇక్కడ మా జెస్సీ అడ్డంగా ఉన్నది. దాని వాటర్ డబ్బా ఇంకా అవన్నీ ఉన్నాయి, అవన్నీ పక్కన వెళ్ళడానికని వెళ్ళిండు అనమాట. లోపలికి వెళ్ళాలంటే కార్కి అడ్డంగా ఉన్నాయని. ప్రిన్సీ ఆగట్లేదు అసలు, అత్తమ్మ బయటనే కూర్చొని ఉన్నదనమాట. చూసి నాని నాని అని పిలుస్తుంది ఇక్కడ నుంచే. మధ్య మధ్యలో వాళ్ళ డాడీని కూడా పిలుస్తుంది, తొందరగా ఇంట్లోకి పోదాం అన్నట్టుగా. అత్తమ్మ చూస్తుంది మా వాళ్ళు వచ్చిల్లు కదా అన్నట్టుగా. ఇంకా అహాన్ చెప్తున్నాడు మమ్మీ నాన్న చూసింది అని. ఇంకా మేము దిగుదాం అనుకున్నాం కానీ ఆ లోపు ఆయన వచ్చేస్తాను ఆగామని అన్నాడు.
అక్కడ పక్కన అన్ని అడ్డు ఉన్నాయని తీస్తాడు ఆయన. త్రీ మంత్స్ అవుతుంది ఇంటికి రాక, ఇదే ఫస్ట్ ఎంటర్ అవ్వడం. మామయ్య చనిపోయిన తర్వాత త్రీ మంత్స్కి భద్రాచలంలో అస్థికలు కలిపొచ్చినాం. త్రీ మంత్స్ తర్వాత త్రీ మంత్స్ ఇల్లు వదిలిపెట్టాలంటే వదిలేసినాం అనమాట. ఇన్ని రోజులు వేరే దగ్గర రెంట్కుండే, మొన్ననే రీసెంట్గా ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ అవుతుంది అనుకుంటా కదా, టెన్ ఫిఫ్టీన్ డేస్ అవుతుంది ఇక్కడికి వచ్చి, మూడు నెలల పదిహేను రోజులు. ఎక్కడికి వచ్చినాం రమణ? మన ఇంటికి వచ్చేసినాం.
మస్తు పెద్దగా అయింది మామిడి చెట్టు అయితే. నాని అని మొత్తుకుంటాను పో. ఎట్లున్నా అత్తమ్మ ఆరోగ్యం? కాళ్ళు నొప్పులు లెక్కనే
నొప్పులు.
వచ్చినావా నాని? డాగా జా జెస్సీ అను, జెస్సీ జెస్సీ అను. బాగా అక్క ఇప్పుడే
రాగానే కొన్ని వాటర్ తాగేసి అయితే ఇంకా కూర్చున్నాం. కూర్చొని మాట్లాడుకుంటాను. లాస్ట్ టైం కలిసినప్పటి నుంచి ఇప్పటి వరకు ఏమేమి విషయాలు జరిగి ఉంటాయి అనేది అన్ని టాపిక్స్ వస్తూ ఉంటాయి అన్నమాట. కాసేపు మాట్లాడుకున్న తర్వాతనే ఇంకా మిగతా వర్క్స్ అనేవి స్టార్ట్ అవుతాయి. పిల్లలైతే హడావిడి స్టార్ట్ అయిపోయింది.
పడేసి కొత్త గాజులు ఏమంటుంది, టిక్లీ పెట్టమంటుంది, జోగేసింది. వాళ్ళు అయితే నేను షాక్ అయినా అసలు. ప్రిన్సీ ఇక ఇక
ఇవి మంచిగా ఉన్నాయి.
అక్క చెప్పులు వేసుకున్నాను వారా, బాగున్నాయి అవి ప్రిన్సీ?
ఇట్లా అంటారు. ఓ
బాలట. ఏంటి రా అవి చెప్పులు ఎవరి? చెప్పులు ఎవరి ప్రిన్సీ? అక్కయ్యా? ఎవరి
ఏందిరా?
చెప్పులు ఎవరి అమ్మా? చెప్పులు ఎవరి? అక్కయ్యా? అక్కయ్యా చెప్పులా బాగున్నాయా? పెద్దగా ఉన్నాయి కాదురా, కింద పడతావు.
అల్కగా ఉన్నాయి.
మళ్ళీ తికమకేసుకున్నది అత్తమ్మ, ఇటు అటు అటు ఇటు వేసుకున్నది.
సో ఇది ఫ్రెండ్స్, ఇది వ్లాగ్ అయితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. Take care, bye bye friends.